అండి, welcome to my channel. Today అయితే మన బెజవాడలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనేవి ఎలా జరుగుతున్నాయో చూద్దామా. చూసారు కదండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. ఇది వచ్చేసి బెజవాడలో బెంజ్ సర్కిల్ అండి. బెంజ్ సర్కిల్లో చాలామంది స్టూడెంట్స్ ఉంటారండి. అండ్ హాస్టల్స్ ఉన్నాయి. ఇలా చూసారా ఎంతమంది కార్లోని వెహికల్ మీద <laughs> చూస్తేనే చాలా బాగుంది. కాకపోతే బయటకు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ సేఫ్గా ఇంటికి చేరాలండి. ఎందుకంటే మన పేరెంట్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎదురు చూస్తూ ఉంటారు. ఫాస్ట్గా డ్రైవ్ చేయకూడదు. అండ్ పిల్లల్ని అయితే బయటికి తీసుకురాకూడదండి ఈ టైంలో. సో మేమైతే బయటకు వచ్చాము కేక్ కోసం అని చెప్పేసి. చాలా క్రౌడ్ అయితే ఉంది. అలా అని పోలీసులు ఎక్కడ పడితే అక్కడే ఉన్నారండి. ఎంత ఫాస్ట్గా డ్రైవ్ చేయడానికి అయితే వీలైతే అస్సలు లేదు. ఎక్కడ పడితే అక్కడ పోలీసులు అయితే ఉన్నారు. సో సేఫ్టీగానే ఉంది. సో మేము కేక్ కోసం అయితే ఇక్కడ వచ్చాము. ఇది వచ్చేసి గాంధీనగర్, విజయవాడ. ఇక్కడ కేక్ చాలా ఫ్రెష్గా ఉంటుందండి. హాఫ్ కేజీ కేక్ వచ్చేసి 180 రూపీస్ అంటున్నారు. మా హస్బెండ్ హాఫ్ కేజీ కూడా ఉండదు ఇది అని చెప్పి అంటున్నారు. సో ఇక్కడ చాలా బాగుంటాయండి స్నాక్స్ ఐటమ్స్ కానీ అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. కాస్ట్ కూడా చాలా మన బడ్జెట్లో అనిపిస్తుంది కాస్ట్. సో చూడండి అస్సలు ఖాళీ లేదు. లోపలంతా కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. Cakes, cooling cakes half KG 450 అంట. చాలా చిన్నగా ఉంది. నాకు తెలిసి అది అంత కాస్ట్ అయితే ఉండదు. కాకపోతే ఈరోజు న్యూ ఇయర్ కాబట్టి తప్పదు ఇంకా. యాక్చువల్గా అయితే కేక్ అయితే ఇక్కడ తక్కువ రేట్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ మేము తీసుకున్నప్పుడు అయితే చాలా తక్కువ ఉండే, ఇప్పుడైతే చాలా ఎక్కువ ఉంది. సో కేక్ అయితే తీసుకున్నామండి. తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతుండగా చాలా క్రౌడ్ అసలు. నాకు వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయింది. సో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే విజయవాడలో ఇలా రచ్చ రచ్చగా అయితే జరిగేసిందండి. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. వచ్చేసి ఇంకా ముగ్గు వేసుకొని కేక్ అయితే కట్ చేసుకొని ఫ్యామిలీతో హ్యాపీగా. ఇంకా మా చిన్నోడు ఇదే ఫస్ట్ హ్యాపీ న్యూ ఇయర్ వాడికి. సో వాడికి కూడా మంచి మంచిగా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసి వాడు బుడిబుడిగా అడుగులు ఈరోజే స్టార్ట్ చేశాడు. సో చాలా ఆనందంగా ఉంది ఈరోజు అయితే. ఇలా మా బెజవాడ 31st night celebrations ఇలా ఎండ్ అవుతున్నాయి. హ్యాపీగా ఉండండి. Happy new year.